నమస్కారం అండి నా పేరు డాక్టర్ ఆది ఎల్వి రమేష్ నేను నెక్స్ట్ జన్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను ఈ సంవత్సరము మా స్కూల్ తరఫు నుండి మన జిల్లాలోనే కాకుండా మన రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి పిల్లలందరి కోసం బాలోత్సవ్ అనే పేరుతో ఒక చిల్డ్రన్ ఫెస్టివల్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి సంకల్పించుకున్నాం ఇది చాలా పెద్ద ఎత్తున సుమారు అరవై ఏడు ఈవెంట్స్ తోటి ఉన్నది ఇందులో సాంస్కృతిక పరమైనటువంటి పోటీలు సాహిత్యపరమైనటువంటి పోటీలు అలాగనే పిల్లల యొక్క కళా నైపుణ్యాన్ని అంటే నాటకము ఇట్లాంటి వాటిల్లో కూడా వాళ్ళ ప్రతిభని బయటికి తీయటానికి అవసరమైనటువంటి ఎన్నో పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది వీటికి ఏ విధమైనటువంటి ప్రవేశ రుసుము లేదు అందరూ ఉచితంగా దీనిలో పాల్గొనవచ్చు ఇది జిల్లా స్థాయిలో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నటువంటి ఒక కార్యక్రమం ఇంతవరకు కూడా ఆయా స్కూళ్ళ పరిధిలో లేదా కొన్ని కొన్ని స్కూళ్ళు ఒక సమూహంగా ఏర్పడి జరుపుకున్నవే కానీ ఇలా ఒక ఓపెన్ కాంపిటీషన్ అనేటువంటిది మాత్రం ప్రస్తుతం దాకా మన జిల్లాలో జరగలేదు ఇంతకుముందు ఇతర జిల్లాల్లో కొన్ని కొన్ని చోట్ల చాలా పెద్ద ఎత్తున ఇవి జరగటం మన దృష్టికి వచ్చి ఆ విధమైనటువంటి ఒక ఏర్పాటు మన పిల్లలందరికీ చెయ్యాలని వాళ్ళందరూ ఒక మంచి వేదికని పంచుకోవాలి అనేటువంటి సత్సంకల్పంతో మేము నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఇది ఈ నెల ఆరు ఏడు తేదీల్లో ప్రధానమైనటువంటి పోటీలు అన్నీ జరుగుతాయి మిగిలినటువంటి పోటీలు ఏమన్నా ఉంటే అవి పదమూడవ తేదీ అలానే పద్నాలుగవ తేదీని వచ్చేసి మా నెక్జెన్ ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లలందరి చేత పెద్ద కార్నివల్ ఒకటి జరుపుబడుతుంది ఈ కార్నివల్లో వచ్చేటువంటి ఆదాయం అంతా కూడాను అనాథాశ్రమాలకి వృద్ధుల ఆశ్రమాలకి ఇలాంటి వాటికి ఇవ్వటం వస్తూ ఉన్నది ఇప్పటికి మేము నాలుగు సంవత్సరాల నుంచి జరుపుతూ ఉన్నాం అది కూడా ఈ సందర్భంలో అంటే రెండింటినీ కలుపుకొని ఆ రోజున దీనికి బహుమతి ప్రధానం అంటే బాలోత్సవకు బహుమతి ప్రదానం కూడా కార్నివల్ రోజున జరుగుతుంది అనమాట దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇరవై ఐదవ తేదీ చివరి తేదీ అవుతుందండి కనుక దయచేసి అందరూ కూడా మేము మీ పిల్లల్ని బాగా ప్రోత్సహించి దీనిలో పాల్గొనవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం దీనికి సంబంధించినటువంటి ఏ వివరాలు కావాలన్నా కూడా ఒంగోల్లో ఉండేటువంటి ప్రధాన కూడళ్ళన్నిటిలో కూడాను మనము పెద్ద బోర్డులన్నీ పెట్టున్నాము హోర్డింగ్స్ అన్నీ కూడాను అలాగనే స్కూలు రిసెప్షన్కైనా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు అట్లానే టీవీల్లో కూడా ఇది ప్రధానంగా దీని గురించినటువంటి ప్రకటనలు ఇవ్వటం జరుగుతూ ఉన్నది కాబట్టి వీటన్నిటి ద్వారా సోషల్ మీడియా ద్వారా కూడా ప్రచారం చేశాము కనుక ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు మీ పిల్లలందరినీ కూడా ఇందులో పాల్గొని పాల్గొనేందుకు ప్రోత్సహించవలసిందిగా మేము మరీ మరీ ప్రార్థన చేస్తున్నాం ఇది చాలా అపురూపమైనటువంటి ఒక అవకాశం పిల్లలందరికీ కూడా ఒకటో తరగతి నుంచి పదవ తరగతి దాకా ఉండేటువంటి పిల్లలు ఎవరైనా పాల్గొనవచ్చు దీనిలో బాలోత్సవకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషను నవంబర్ నెల ఇరవై ఐదవ తేదీ పూర్తయిపోతుందండి తర్వాత ప్రధానమైనటువంటి పోటీలు డిసెంబర్ ఆరు ఏడు తేదీల్లో జరుగుతాయి అలానే బహుమతి ప్రధానం వచ్చేసి డిసెంబర్ పద్నాలుగవ తేదీన జరుగుతుంది దీనికి నగరంలో ఉండేటువంటి ప్రముఖులైనటువంటి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ విచ్చేస్తారు కనుక అందరూ కూడా ఇందులో పాల్గొనవలసిందిగా ప్రార్థన చేస్తుంది